శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం పంతొమ్మిదవ తేదీ అనగా బుధవారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ఈ రాశి జాతకులు మీకు తప్పక ఇదే జరగబోతుంది. ముఖ్యంగా సాయంత్రం వరకు అయితే గనక ఈ రాశి వారు ఒక శుభవార్త అయితే వినబోతున్నారు. అసలు ఆ శుభవార్త ఏమిటి? thularasi జాతకులకు ఈ రోజున దైనందిన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారికి సాయంత్రం వరకు ఏ శుభవార్త వింటారు, అలాగే thularasi వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాము. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi జాతకులు తప్పక ఈ రోజున ఇలాగే జరగబోతుంది. అయితే ముఖ్యంగా వీరి వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించుకోవాలండి. మేధావులకు గుర్తింపును కూడాను ఖచ్చితంగా పొందుకుంటారు వీరు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను కూడాను ఈ రాశి వారు త్వరితగతిని అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు జీవితం ఎప్పుడు కూడాను పోటీగా తీసుకుంటారు. ఎప్పుడూ నిరాశ నైరాస్యాలు దరి చేరనివ్వరు. జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. విజయాన్ని ఖచ్చితంగా వీరు సొంతం చేసుకుంటారు. అలాగే thularasiలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలు కూడా ఎవరితో పంచుకోరు. అదేవిధంగా ఈ రాశి వారు ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఈ రాశిలో జన్మించిన వారికి మంచి ప్రజా ఆకర్షణ కూడా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఎక్కువగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి ఉంటారు. బాగా డబ్బులు కూడా పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడాను వీరే అభివృద్ధి చేస్తారు. అలాగే thularasi వారికి ఆర్థిక పరిస్థితి పరంగా ఒక్కసారి చూస్తే గనక ఆర్థికంగా వీరు డబ్బు అనేది బాగా సంపాదిస్తారు. ఎందుకంటే వీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ ఇన్ని రోజులు కూడా క్రింద స్థాయిలో ఉన్నవారు ఒకేసారి ఇంత బాగా డబ్బు సంపాదించి వచ్చేస్తారు. అలాగే వీరు పది మందిని ఆశ్చర్యచకితులను చేస్తారు. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్లిపోయిన వారు తిరిగి మళ్లీ మీ జీవితంలోకి వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక దిన ఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే thularasi వారికి అయితే ఈ యొక్క ఫిబ్రవరి మాసము పంతొమ్మిదవ తేదీ అనగా బుధవారం తేదీ ఈ రోజున సాయంత్రం వరకు అయితే ఒక శుభవార్తను అయితే వీరు అందుకోబోతున్నారు. అందుకని ఆ వార్త గురించి తెలుసుకునే ముందు ఏ అంశాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ అంశాలు ప్రతికూలంగా ఉన్నాయో మనం చూద్దాము. అయితే ఒకసారి ముఖ్యంగా ఈ రాశికి చెందిన వారు వ్యాపారస్తులు అయితే గనక మీకు వినియోగదారులతో చిన్న చిన్న అపార్థాలు, గొడవలు జరిగే అవకాశం అయితే కానవస్తుంది. ఈ విషయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే గోచరిస్తూ ఉన్నది. తన కోపమే తన శత్రువు. ఈ యొక్క సామెత మీరు ఎప్పుడూ వినే ఉంటారు. చాలా కాలం నుంచి మన పెద్దలు చెప్తూ ఉన్నమాటే. ఈ సమయంలో ఈ సామెత మీకు సరిపోతోంది. మీరు విసుక్కోవడం వల్ల కావచ్చు, లేకపోతే కోపంలో మాట్లాడడం కావచ్చు, దురుసుగా ప్రవర్తించడం వల్ల కావచ్చు, చిన్న గొడవ కాస్త పెరిగి పెద్దగా మారే ప్రమాదమైతే thularasi వారికైతే కనిపిస్తుంది. మీ యొక్క వ్యాపార జీవితాన్ని కూడా ఇది దెబ్బతీసే ప్రమాదం కూడా లేకపోలేదు. కనుక ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. కొత్త వ్యక్తులు మీకు పోటీగా వ్యాపారాన్ని మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు అయితే మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. పని భారం పెరగడం మూలంగా ఒత్తిడికి లోనవుతారు. ఇది మానసికంగా కాస్తంత మీకు కృంగుదలను కలగచేస్తుంది. కృంగుదలకు లోను కావద్దు. మీరు ఎప్పుడు కూడాను సమస్య గురించి, పరిష్కారం గురించి ఆలోచించండి. మీ యొక్క కోపాన్ని, ఆవేశాన్ని మీకంటే తక్కువ స్థానంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులపై చూపిస్తారు. ఈ విధంగా వారు మనసు నొచ్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ కోపాన్ని మీకంటే తక్కువ స్థానంలో ఉన్నారు కదా అని చెప్పి మీ క్రింద స్థాయి ఉన్నటువంటి ఉద్యోగస్తుల మీద చూపించకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే మీ పై స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు మీ పైన ఆవేశాన్ని, కోపాన్ని ప్రదర్శించే అవకాశం కనిపించడం లేదు. కానీ మీరు ఇలా ప్రదర్శిస్తే ఏ విధంగా ఫీల్ అవుతారో అదే విధంగా మీ కింద స్థాయిలో ఉన్న ఉద్యోగాలు చేసే ఉద్యోగస్తులు కూడా అదే ఫీల్ అవుతారు కదా. అందుకే మర్చిపోకుండా ఈ విధంగా చేస్తే గనక మీరు దురాశగా ప్రవర్తిస్తే, మీ కింద స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులపై కఠినంగా ప్రవర్తిస్తే గనక అది మీకు ఫ్యూచర్లో నష్టం కలగచేస్తుంది. అయితే thularasiకి చెందిన జాతకులు ఈ యొక్క దిన ఫలాల ప్రకారం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆరోగ్యం విషయంలో మాత్రం కాస్తంత ప్రతికూలత మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇంకాస్త ఇబ్బంది పెట్టొచ్చు. కనుక మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కానవస్తుంది. ఈ రాశి వారు ఎవరైతే చిన్ననాటి మిత్రులను కలుసుకోవడానికి చాలా కాలం నుంచి ప్రయత్నాలు అయితే చేస్తున్నారో ఆ ప్రయత్నాలు వారినైతే కలపబోతున్నాయి. ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. మీరు ఎవరితో అయితే కలవాలి అనుకుంటున్నారో, ఎవరిని కలుసుకోవాలనుకుంటున్నారో వారితో మీరు కమ్యూనికేట్ కావడానికి ఒక మార్గం అయితే లభించబోతుంది. ఈ విధంగా మీరు వారితో కమ్యూనికేట్ కాబోతున్నారని చెప్పుకోవాలి. ఇక thularasi వారు ఎవరైతే మీరు ఒక గుడ్ న్యూస్ ని అయితే వినబోతున్నాము అన్నామో, మీతో శత్రుత్వాన్ని పెంచుకొని మిమ్మల్ని దిగజార్చడానికి, మిమ్మల్ని క్రిందకి పడదొక్కడానికి ఎవరైతే చాలా కాలంగా ప్రయత్నాలు అనేది చేస్తున్నారో వారి ప్రయత్నాలు అన్ని ఆపడం మాత్రమే కాకుండా మీపై ప్రేమను చూపిస్తున్నారు. అంటే వారు మీతో శత్రుత్వాన్ని వదులుకొని మిత్రత్వాన్ని కోరుకుంటున్నారు. ఈ విషయం మీకు మీడియేటర్ ద్వారా తెలవబోతుంది. దీంతో మీరు చాలా సంతోషానికి లోనయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలా రోజులుగా వారితో శత్రుత్వం మీరు వద్దనుకుంటున్నారు, కానీ వారే కావాలని మరి మీతో శత్రుత్వాన్ని పెంచుకుంటున్నారు. అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో అటువంటి వ్యక్తులు ఉన్నట్లయితే వారే ఆ శత్రుత్వాన్ని విడిచిపెట్టి మిమ్మల్ని మిత్రులుగా మార్చుకునే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన ఒక శుభవార్త అయితే మీకు ఈ రోజు అందుతుంది. మీకు మీ యొక్క మీడియేటర్స్ ఎవరైతే ఉన్నారో వారి ద్వారా ఈ శుభవార్త వచ్చే అవకాశాలు అయితే గోచరిస్తున్నాయి. అలాగే thularasi వారు ఎవరైతే అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో, కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, అలాగే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కొంత అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఆరోగ్యం విషయంలో కాస్తంత జాగ్రత్త అనేది అత్యధికంగా అవసరమని చెప్పుకోవచ్చును. అలాగే అనారోగ్య సమస్యల పట్ల కాస్త అశ్రద్ధ వహించొద్దు, జాగ్రత్తగా ఉండడమే ఎంతో ఉత్తమమని చెప్పవచ్చు. ఈ యొక్క ఫిబ్రవరి మాసం పంతొమ్మిదవ తేదీన ఈ రోజునైతే ఈ రాశి జాతకులకు ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.